కొన్నిసార్లు ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నా వ్యవస్థ ప్రభావం మన పిల్లల మీదకి పడుతుంది. స్కూల్కి వెళతారు, ఎదుగుతుంటారు, వాటి ప్రభావం పిల్లల మీద పడు పడుతుండటం వల్ల కొన్నిసార్లు ఆ ఎదుగుదలలో కూడా తేడా కనపడుతుంది. మంచి వివేచనల జ్ఞానం వారికి వచ్చిన తర్వాత, అనగా యుక్త వయసులోనికి వచ్చిన తర్వాత ఏమంటున్నాడంటే దేవుడు ఇక తల్లిదండ్రులతో దేవుడు మాట్లాడటం లేదు. ఎందుకు తెలుసా? యుక్త వయసుకు రాగానే తల్లిదండ్రుల మాటే వినని స్థితిలోనికి పిల్లలు వస్తారు. ఇక వారు నా మాట వినే స్థితికి వచ్చారనగా డైరెక్ట్గా నేనే మాట్లాడతాను వారితో అన్నాడండి. చిన్నగా ఉన్నప్పుడు మన గురించి తల్లిదండ్రులతో మాట్లాడాడు. యుక్త వయసు మనకు రాగానే డైరెక్ట్గా ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు? యుక్త వయసున్న యవనస్తులతోనే మాట్లాడుతున్నాడు. ప్రియమైన వారలారా, పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి, ఇది ధర్మమే. ఇప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాడంటే యవనస్తులతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే యవన కాలంలో అడుగు పెట్టుతుండగానే స్కూల్ స్టేజ్లో నుంచి స్కూల్లో నుంచి కళాశాలకు వెళుతుంటారు. కళాశాలకు ఎప్పుడైతే వెళుతున్నారో అప్పుడు యవన కాలంలో ఉంటున్న పిల్లలకి ఆలోచన ధోరణి ఎలా ఉంటుందంటే, మా అమ్మ నాన్నకి ఏం తెలీదు, ఎందుకంటే నాలా మా అమ్మ నాన్న చదువుకోలేదు, మా అమ్మ తెలుగు మీడియంలో చదువుకుంది, మా నాన్న ఏదో చదువుకున్నాడు, నేను ఏ మీడియం? English medium. మా అమ్మకి ఇంగ్లీష్లో మాట్లాడటం రాదు, నేను ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంకాలం మాట్లాడే వరకు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నానని కొద్దిగా ఆ జ్ఞానం ఉండేసరికి తల్లిదండ్రులను తక్కువగా అంచనా వేస్తుంటారు. ప్రేమన వారలారా, ఎంత విచిత్రమో తెలుసా? వాళ్ళ కష్టాన్ని బట్టి చదువుకున్న మనం ఆ చదువు రాగానే ఏమనుకుంటామో తెలుసా? నాకున్న జ్ఞానం మా అమ్మ నాన్నకి లేదు. అప్పుడు తల్లిదండ్రులకు దూరం అవుతుంటాడు, స్నేహితులకు దగ్గర అవుతుంటాడు. మీకు ఒకటే గుర్తు, మీ పిల్లలు పదో తేదీ తరగతి వరకు మీకు దగ్గరగా ఉంటారు, కళాశాలకు వెళ్ళగానే మీకు దూరం అవుతుంటారు. ఎవరికి దగ్గర అవుతుంటారు? స్నేహితులకు దగ్గర అవుతాడు. మీకు గుర్తేంటంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళరంటే వెళ్ళను మమ్మీ వెళ్ళను మమ్మీ అనేవాడు, అమ్మ కాలేజీకి వెళ్ళాలి, సండే కదా స్పెషల్ క్లాస్ మమ్మీ అంటాడు, అంతే. మారం చేసి వెళ్ళనన్నోడు ఈరోజు ఇంట్లో ఉండటం లేదేంటి? స్నేహాలు. ఏమంటే పిల్లలలో కూడా ఈ దుర్గుణాలు ఎక్కడ ప్రారంభం అవుతున్నాయని మీరు ఆలోచించగలిగితే చదువుకునే కాలాలలోనే ఈ లక్షణాలు వారి ఈ లక్ష కనపడుతుంటాయి. అందుకే ఎప్పుడు కూడా మన పిల్లలు కూడా డాడీ మా క్లాస్ వాళ్ళందరూ మేము ఎక్స్కర్షన్కి వెళ్తున్నామంటే నమ్మకండి. ఎందుకంటే సమాన వయసు కలిగిన వారు ఎక్కడైతే గుమి కొడతారో ఒకరిలో ఉంటున్న దుర్గుణం ఇంకొకరిలో అండుకోవడానికి అది అవకాశం. మేము పిక్నిక్ వెళ్ళాలి మమ్మీ, పిక్నిక్, ట్రిప్పులు, ఎక్స్కర్షన్లు, పాపాలు ఒకరి ఆలోచనలు ఇంకొకరు అంటించుకునేటివి. ఫ్రెండ్ బర్త్డే పార్టీ ఉంది వెళ్ళాలి, మా ఫ్రెండ్ మ్యారేజ్ ఉంది వెళ్ళాలి, మా క్లాస్మేట్ మ్యారేజ్ ఉంది వెళ్ళాలి. ఈ ఒకే వయసు కలిగిన వారందరూ గుంపు కూడారనుకోండి, జరిగేది ఏంటంటే పాపమే తప్ప ఇంకేమీ ఉండదు ప్రియమైన వారలారా. పోనీ ఈసారి ఒరే నేను కూడా వస్తానని అమ్మా నాన్న తయారయ్యారు అనుకోండి, ఆడెళ్ళడు. మీరెందుకమ్మా అంటాడు. మీరెందుకు అంటే దాని అర్థం ఏంటి? మీరు వస్తే ఆటంకంగా ఉంటారని వాడు చెబుతున్నాడు అని గ్రహించాలి ప్రియమైన వారలారా. అందుకే మాకన్నీ తెలుసు అనుకుని తల్లిదండ్రులను చిన్న చూపు చూస్తుంటారు ప్రియమైన వారలారా. ఒకడు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అనుభవాన్ని ముందు అక్షరాల జ్ఞానం అనేది చాలా చిన్నది ప్రియమైన వారలారా. మీ అమ్మా నాన్న ఎంత గొప్పవాళ్ళో తెలిస్తే ఒక నలభై సంవత్సరాల జీవితాన్ని చూసిన వారు ఆ జీవితంలో ఎన్నో ఎత్తు పల్లాలు ఉన్నాయి, ఆ జీవితంలో ఎన్ని అనుభవాలు ఉన్నవి. నువ్వు నాలుగైదు పుస్తకాలు ఎక్కువ చదివావు, నీ జీవిత అనుభవం ఏముంది చెప్పు? ఏమంటే అనుభవం ఉందా అక్షరము గొప్పదా అంటే అనుభవమే గొప్పది ప్రియమైన వారలారా. నువ్వు స్నేహితుని అడిగితే నీకు ఒక సలహా ఇస్తాడు, నీ తల్లిదండ్రులను అడిగితే ఒరే నా జీవితంలో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది, అప్పుడు నేను తప్పు చేశానురా, నువ్వు అది చేయకూడదని నిన్ను సరిదిద్దాడు. తన అనుభవాలనే పాఠాలుగా నీ కళ్ళ ముందు పెడుతున్నప్పుడు ఇంకొకసారి నువ్వు తప్పు చేసే అవకాశము ఉండదు ప్రియమైన వారలారా.